హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా అలేఖ్య వాళ్ళ పెదనాన్నను తీసుకుని ఇంటికి వెళుతూ ఆదిత్య గురించే ఆలోచిస్తూ ఉంది. ఆదిత్యను చూసినప్పుడు తనకు కలిగిన ఆ ఫీలింగ్ ఏంటన్న ఆలోచనతో సతమతమవుతుంది. ఇంతలో ఇల్లు వచ్చేసింది. అలేఖ్య రఘురామయ్యను దింపేసి, పెదనాన్న నేను పూజ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను, మీరు లోపలికి వెళ్ళిపోండి అంటుంది. ఇప్పుడెందుకు అలేఖ్య, అసలే పరికిణి ఓని వేసుకున్నావు, ఇలా నువ్వు పూజ వాళ్ళ అమ్మ కంటపడితే కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది. ఇప్పుడేం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, లోపలికి వచ్చేయ్ అని కసురుతారు. అదేం లేదు పెదనాన్న, నేను వాళ్ళింటి లోపలికి వెళ్ళను, దాన్నే బయటకు రమ్మంటాను. ప్లీజ్ పెదనాన్న, దాంతో చిన్న పనుంది అని గారంగా అడుగుతుంది అలేఖ్య. సరే, నువ్వు పది నిమిషాల్లో ఇంటి దగ్గర ఉండాలి అని కండిషన్ పెడతారు రఘురామయ్య. సరే పెదనాన్న, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను అని తన దగ్గర ఉన్న కీస్ ఇస్తుంది. రఘురామయ్య ఇంటి తాళం తీసుకుంటూ, జాగ్రత్త అలేఖ్య, ఊరంతా ఈరోజు జనంతో కిటకిటలాడుతుంది అంటూ వెనక్కి తిరిగి ఇంటి లోపలికి అడుగులు వేస్తూ తనలో తానే ఇలా అనుకుంటారు. ఎక్కడ చూసినా ఈ ఎదవ కుర్రాళ్ళే తోకలేని కోతుల్లా తయారయ్యారు, ఆడపిల్లల్ని బయటకు పంపాలంటే భయమేస్తుంది అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు. అలేఖ్య పెదనాన్న మాటలకు చిన్నగా నవ్వుకుంటూ పూజ వాళ్ళింటికి బయలుదేరుతుంది. పూజ అలేఖ్యకు చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్. ఏ విషయాన్నైనా పూజతోనే షేర్ చేసుకుంటుంది. పూజ ఇంజనీరింగ్ చదువుతుంది. పూజ వాళ్ళ ఇంటి గేట్ దగ్గర నుంచుని పూజకు ఫోన్ చేస్తుంది. పూజ ఫోన్ లిఫ్ట్ చేశాక, హే పూజ, ఒకసారి తొందరగా బయటకు రా అంటుంది కంగారుగా. పూజ ఫోన్ మాట్లాడుతూ బయటకు వచ్చి, ఏంటి డార్లింగ్ సడన్ సర్ప్రైజ్ అంటుంది. నీతో అర్జెంటుగా మాట్లాడాలి, స్కూటీ ఎక్కు. ఎక్కడికి? ముందు ఎక్కవే, తర్వాత చెప్తాను. ఏంటి ఇలా నైట్ డ్రెస్లోనా? డ్రెస్ మార్చుకుని వస్తానుండు అని వెనక్కి తిరగబోతుంది. అక్కర్లేదులే, ఇలాగే బాగున్నావు, నాకు విసుగు తెప్పించకుండా తొందరగా ఎక్కు. ఎప్పుడూ లేని విధంగా అలేఖ్యలో కాస్త కొత్తదనం కనిపిస్తుంది పూజకు. ఇక చేసేదేం లేక అటు ఇటు కాళ్ళు వేసుకుని బైక్పై కూర్చుంటుంది. అలేఖ్యకు ఆనుకుని వెనక నుంచి అలేఖ్య భుజంపై తన గడ్డాన్ని వాల్చి, ఇప్పుడైనా చెబుతారా మేడం ఎక్కడికి వెళ్తున్నామో? ఇంకెక్కడికి, మన ప్లేస్కే. ఇప్పుడు అంత తొందరగా వెళ్ళాల్సిన పనేంటో అని పూజ అడుగుతుంది. వెళ్ళాక చెప్తాలే, కాసేపు నోరు మూసుకో.
అని అలేఖ్య సైలెంట్ అయిపోతుంది. పూజ కూడా ఇంకేం మాట్లాడకుండా అలేఖ్య ఏం చెప్పబోతుందో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళు ఎప్పుడూ కలుసుకునే చెరువు గట్టు దగ్గరకు తీసుకువెళ్ళి స్కూటీ ఆపుతుంది అలేఖ్య. దిగవే పదా అని అక్కడ ప్రశాంతంగా ఉన్న వేప చెట్టు దగ్గరకు తీసుకువెళ్తుంది. ఏంటి ఈ సస్పెన్స్, తొందరగా చెప్పు, లేకపోతే చెరువులోకి తోసేస్తాను. ఇందాక నుంచి చూస్తున్న తొక్కలో బిల్డప్ నువ్వు అంటుంది పూజ. అప్పుడు అలేఖ్య నెమ్మదిగా ఇలా చెబుతుంది. అది ఎలా చెప్పాలే, నేనిప్పుడు ఒక పేషెంట్ని చూడ్డానికి వెళ్ళాను. అతని దగ్గరకు వెళ్ళే కొద్దీ నా హార్ట్ వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అయినా ఆ ఫీలింగ్ ఏంటో అర్థం కాకపోయినా అతని కళ్ళను పరీక్షించడానికి ఇంకా అతని దగ్గరకంటూ వెళ్ళి అతని ముఖం మీద చేయి పెట్టేసరికి సడన్గా కరెంట్ షాక్ తగిలినట్లు అనిపించి వెంటనే చేయి వెనక్కి తీసేశాను. కానీ మళ్ళీ అతన్ని తాకేసరికి నా చేతులు ఒకటే వణకడం మొదలుపెట్టాయి. ఈ ఫీలింగ్ ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. పోనీ అతని ప్రాబ్లం అడిగి తెలుసుకుందామంటే మాట కూడా పైకి రాలేదే. అందరూ అక్కడే ఉన్నారు. వణుకుతున్న స్వరంతో ఏదో నాలుగు ముక్కలు చెప్పేసి అక్కడి నుండి వీలైనంత తొందరగా వచ్చేశాను. ఇప్పటి వరకు మన ఊరిలో ఎంతమందికి ట్రీట్మెంట్ చేశాను కదా, అప్పుడెప్పుడు రాని ఫీలింగ్ ఈరోజు అతన్ని తాకగానే ఎందుకు వచ్చిందంటావు అని తన మెడలో ఉన్న గోల్డ్ చైన్ని తిప్పుతూ అమాయకంగా కళ్ళు పెట్టి అయోమయంగా చెబుతుంది. అవునా, అంత భయంకరంగా ఉన్నాడా అతను అడుగుతుంది పూజ. చిచ్చి కాదు, చాలా అందంగా ఉన్నాడు అంటుంది అలేఖ్య. వామ్మో డార్లింగ్, నువ్వేనా మాట్లాడేది? ఇది కలా నిజమా అని అలేఖ్యను గట్టిగా గిల్లుతుంది పూజ. అబ్బా ఏంటి అంత గట్టిగా గిల్లావు అని చేతిని రుద్దుకుంటుంది అలేఖ్య. అయితే ఇది నిజమే, కల కాదులే. ఇప్పుడు చెప్పు, ఎవడే అదృష్టవంతుడు అని చాలా ఉత్సాహంగా అడుగుతుంది పూజ. అదృష్టవంతుడేంటి, ఏం మాట్లాడుతున్నావు అంటుంది అలేఖ్య మళ్ళీ అయోమయంగా ముఖం పెట్టి. మరి ఇప్పటి వరకు ఎప్పుడూ ఒక అబ్బాయి గురించి కూడా మాట్లాడని నువ్వు ఈరోజు ఆ అబ్బాయి గురించి మాట్లాడడమే కాకుండా బాగున్నాడని చెప్పావు. అంటే వాడెంత అదృష్టవంతుడు కాకపోతే నీ మనసు దోచుకుంటాడు అంటుంది పూజ. ఏ అంతేం లేదు, ఏదేదో ఊహించేసుకోకు. కానీ ఆ ఫీలింగ్ ఏంటో అర్థం కాక నిన్ను అడుగుదామని వచ్చానంతే అంటుంది అలేఖ్య కంగారు పడుతూ. దాన్నే ప్రేమంటారబ్బా, నువ్వే అన్నావు కదా గుండె వేగంగా కొట్టుకుంది, చేతులు వణికాయి, చెమటలు పట్టాయని, మరి దీన్నేమంటారు అని తిరిగి ప్రశ్నిస్తుంది పూజ.
ఇలా అనిపిస్తే ప్రేమిస్తున్నట్లేనా? భలే చెప్తావే నువ్వు అంటుంది అలేఖ్య. పూజ అలేఖ్యను ఒక్కసారే వెనక్కి నుంచి ముందుకు తిప్పి అలేఖ్య కళ్ళలోకి చూస్తూ, ఒబిసిటీ లక్షణాలేమీ కనపడట్లేదు, చక్కగా చెక్కిన బొమ్మలా ఉన్నావు. పోనీ నాకు తెలిసి నీకేం బీపీ షుగర్లు లేవు, వయసు కూడా యాభై దాటలేదు కదే, హార్టుకు సంబంధించిన సమస్యలు కూడా రావు, అన్నీ బాగానే ఉన్నాయి కదా, మరి నీ గుండె అతన్ని చూడగానే ఎందుకు వేగంగా కొట్టుకుందంటావు అని ఆరా తీస్తున్నట్లు అడుగుతుంది పూజ. డాక్టర్ చదువుతుంది నువ్వా నేనా అంటుంది కాస్త కోపంగా అలేఖ్య. సర్లే ఒకటి చెప్పు, ఆ అబ్బాయిని నువ్విప్పుడే చూసావా లేక ఇంతకు ముందే చూసావా అని అడుగుతుంది పూజ. ఉదయం గుళ్ళో చూశాను, అదే పల్లకి మోసాడు కదా, హైదరాబాద్ నుంచి వచ్చారు, హరిశ్చంద్ర ప్రసాద్ గారు అబ్బాయి అని చెబుతుంది అలేఖ్య. పల్లకీని ముందు నుంచి ఎత్తుకున్న అబ్బాయేనా అడుగుతుంది పూజ. అతనే అన్ అని తల ఊపుతుంది అలేఖ్య. అది సంగతి, అలా చెప్పు మరి. వాడిని ఉదయం గుళ్ళో చూసిన వెంటనే నా గుండె కూడా అలాగే కొట్టుకుంది. ఆ పర్సనాలిటీ అటువంటిదిలే. అయినా అటువంటి వాడిని చేసుకోవాలంటే బాగా పెట్టి పుట్టాలే, మనకంత అదృష్టం కూడానా అని ఒక్కసారిగా నిరాశతో నిట్టూర్చుకుంటుంది పూజ. ఏ ఏంటి అలా మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా అంటుంది అలేఖ్య. వామ్మో, నువ్వు చెప్పిందే కదే నేను చెప్పాను, కానీ నువ్వు సిగ్గుపడుతూ నెమ్మదిగా చెప్పావు, నేను సిగ్గు లేకుండా చెప్పానంతే అంటుంది పూజ. అయినా నీతో ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలనుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ అంటుంది అలేఖ్య పంటిని బిగించి. నేనేం చేశానే తల్లి మధ్యలో, నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు ప్రేమిస్తున్న వాడు బాగానే ఉన్నాడు, మధ్యలో నేను బలైపోవాలా అంటుంది పూజ. అదిగో మళ్ళీ అదే మాట, ప్రేమిస్తున్నానంటావు, అతనెవరో నాకు తెలీదు, అతన్ని నేను మొదటిసారి ఈరోజే చూశాను, అలా ఎలా ప్రేమిస్తాను బుద్ధి లేకుండా అంటుంది అలేఖ్య చిరుకోపంతో. అయితే మన వెంకట్గాడు ఉన్నాడు కదా, చిన్నప్పటి నుంచి నీకు వాడు బాగా తెలుసు, ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి నిన్ను లవ్ చేస్తున్నాడు, నీకు వాళ్ళ పేరెంట్స్ కూడా తెలుసు కదా, వాడిని ప్రేమించు సరేనా అంటుంది పూజ. పళ్ళు రాలుతాయి, వాడిని నేనెందుకు ప్రేమిస్తాను అంటుంది అలేఖ్య. కదా, వళ్ళు మండిందా? ప్రేమన్నది ఒక వ్యక్తి గురించి అన్నీ తెలిసాక పుట్టేది కాదు. మన మనసు ఈ వ్యక్తి మన కోసమే పుట్టాడని ఫీల్ అయినప్పుడు మాత్రమే ప్రేమ పుడుతుంది. నీ విషయంలో కూడా అదే జరిగింది. ఉదయం ఆ అబ్బాయిని గుళ్ళో చూసావు. నీ మనసు నీకు తెలియకుండానే అతన్ని ఇష్టపడింది. కాబట్టి అతను నీకు చేరువైనప్పుడు నీ మనసు నీకు కొన్ని సిగ్నల్స్ పంపించింది, నువ్వు అతని ప్రేమలో ఉన్నావని అంటూ పూజ అలేఖ్య భుజంపై చెయ్యి వేస్తుంది. అలేఖ్య ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండిపోతుంది. నిజంగా ఇది ప్రేమేనా? నా మనసు అతనిని ఎందుకు ఇష్టపడుతుంది అని ఆలోచనలో పడింది. ఏంటి ఆలోచిస్తున్నావు అంటుంది పూజ. ఏం లేదు, అయినా నువ్వన్నట్లు ఇది ప్రేమ కాదు, దోమ కాదు. రేపు వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతారు కదా, అప్పుడు నీకే అర్థమవుతుంది ఆ అబ్బాయి నా మనసులో లేడని. రేపటి నుంచి అతని దారి అతనిది, నా దారి నాది. మళ్ళీ లైఫ్లో మేము కలుసుకోవడం కూడా జరగకపోవచ్చు అంటూ అలేఖ్య పైకి ధీమాగా మాట్లాడుతున్నా ఆదిత్య రేపు వెళ్ళిపోతాడన్న మాట అలేఖ్య గుండెల్లో గుణపమై గుచ్చుకుంటుంది. అవునా, రేపే వెళ్ళిపోతున్నారా? ఏంటో కాలం, ఇలా కొంతమంది మన లైఫ్లోకి అనుకోకుండా వస్తారు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతారు కదా అని నిరుత్సాహంగా మాట్లాడుతుంది పూజ. పూజ మాటలు విన్న అలేఖ్యకు ఇంకా డీలా పడిపోతుంది. కానీ బయట పడకుండా, అయినా అతని గొడవ మనకెందుకు చెప్పు, నేను ఇక ఇంటికి వెళ్తాను, పెదనాన్న తొందరగా రమ్మన్నారు. ఇప్పటి వరకు నువ్వు చెప్పిన ప్రేమ పాఠాలకు గురుదక్షిణగా నీకు నమస్కారం తల్లి, పద ఇంటి దగ్గర దింపుతాను అని పూజను ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను కూడా ఇంటికి వెళ్ళిపోతుంది అలేఖ్య. అటు ఆదిత్య కోసం మందులు తీసుకురావడానికి వెళ్ళిన సంతోష్ మనసులో వెయ్యి ఆలోచనలు. అసలు అలేఖ్య పరశురామ్ అంకుల్ ఇంటికి ఎందుకు వచ్చింది? ఆదిత్య అలేఖ్యను చూసేశాడా అనుకుంటూ ఆర్తికి అలేఖ్య గురించి ఎలాగైనా ఇప్పుడే చెప్పేస్తే మంచిదనుకుని ఆర్తికి ఫోన్ చేద్దామనుకుంటాడు. కానీ కలసం మోసేటప్పుడు ఆర్తి ఫోన్ తనకు ఇచ్చిందన్న విషయం మర్చిపోయి ఆర్తికి ఫోన్ చేస్తాడు. ఆర్తి ఫోన్ తన జేబులో రింగ్ అవ్వడం చూసి అబ్బా అని చికాకుగా ఫోన్ పక్కన పెట్టేస్తాడు. ఆదిత్యకు ఫోన్ చేసి ఆర్తికి ఈ విషయం చెబుదామని అనుకుంటాడు. అనుకున్నదే తడవుగా ఆదిత్యకు ఫోన్ చేస్తాడు. ఆదిత్య ఫోన్ స్విచ్డ్ ఆఫ్ అని రావడంతో సంతోష్లో చికాకు రెట్టింపైపోతుంది. ఇక చేసేదేం లేక ఇంటికి ఎప్పుడు వెళ్తామా అన్నట్లు ఎదురుచూస్తున్నాడు.
పరంధామయ్య ఇంటి దగ్గర ఆదిత్య రూంలో పడుకుని ఉన్నాడు. ఇంతలో శకుంతల, ఆర్తి, సంతోష్ మందులు తెచ్చే వరకు నువ్వు అన్నయ్యకు తోడుగా ఇక్కడే ఉండు. ఏదైనా అవసరమైతేనే పిలు, మేము పరశురాం అంకుల్ వాళ్ళతో మాట్లాడి వస్తాం అంటూ ఆదిత్యకు తెలియకూడదని కళ్ళతో సైగలు చేస్తుంది. సరే, నాకు అర్థమైంది. నేను అన్నయ్యను జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని హామీ ఇస్తుంది ఆర్తి. వెంటనే శకుంతల, హరిశ్చంద్ర ప్రసాద్లు నెమ్మదిగా హాల్లోకి వచ్చేస్తారు. వీళ్ళ రాక కోసం అందరూ హాల్లో ఎదురు చూస్తున్నారు. హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళు హాల్లోకి వచ్చేసరికి రాజేశ్వరి ఇలా అంటుంది, అయినా అంత విభూది కళ్ళలో ఎలా పోసుకున్నాడో పిచ్చిపిల్లాడు. ఉదయం గుళ్ళో చక్కగా తిరిగాడు. ఆ అబ్బాయి పైన ఏ మాయదారి కళ్ళు పడ్డాయో తర్వాత దిష్టి తీసి పారేయండి అంటుంది. అలాగే అండి. ఆదిత్య కళ్ళలో పోసుకోవడం కాదండి, సంతోష్ ఆదిత్యకు పెడుతుంటే గాలి బాగా వేయడంతో అనుకోకుండా పడిందంట అంటుంది దుర్గా. ఇంతకీ ఈ సంతోష్ ఎవరు దుర్గా, ఇందాక సగంలోనే ఆపేశావు అంటుంది రాజేశ్వరి. సంతోష్ వీళ్ళ వంట మనిషి నిర్మల కొడుకు అని చెబుతుంది దుర్గా. అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూస్తూ, వంట మనిషి కొడుకా అంటుంది రాజేశ్వరి నిష్ఠూరంగా ముఖం చిట్లిస్తూ. సంతోష్ గురించి రాజేశ్వరికి పెద్దగా ఏమీ తెలియకపోయినా తనకు సంతోష్ నడవడి నచ్చలేనట్లు చెప్పకనే చెప్పేస్తుంది. ఇంతలో శకుంతల, అయ్యో సంతోష్ పేరుకి మా వంట మనిషి కొడుకైనప్పటికీ వాడు మాకు సొంత కొడుకులాగే. ఆదిత్య ఎంతో మాకు సంతోష్ కూడా అంతేనండి. చివరికి సంతోష్ నిర్మల కొడుకని మేమెవరికి చెప్పడానికి కూడా ఇష్టపడం. వాడు నా కడుపున పుట్టకపోయినా దేవుడిచ్చిన కొడుకు అంటుంది శకుంతల. శకుంతల మాటలు వాళ్ళని ఇంకాస్త ఆశ్చర్యంలోకి తోసేస్తాయి. వెంటనే రాజేశ్వరి, అదృష్టమంటే ఆ కుర్రాడిది. పని మనిషి కొడుకైనప్పటికీ కోటీశ్వరుడి కొడుకుతో సమానంగా రాజభోగాలు అనుభవిస్తున్నాడు. ఎప్పుడో నక్కతోక తొక్కుంటాడు అంటుంది మళ్ళీ. రాజేశ్వరి మాటల పెడసరం రోహిణికి పరశురాంకి కొత్తేమీ కాకపోయినప్పటికీ హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళ ముందు కూడా ఇలా మాట్లాడడం వీళ్లకు తప్పని తిప్పలు తెచ్చిపెడుతున్నట్లుంది. అయ్యో అక్క, ఈ విషయంలో ఆ అబ్బాయి అదృష్టమే మీకు కనిపిస్తుంది. కానీ నాకు మాత్రం వీళ్ళ మంచితనమే కనిపిస్తుంది. ఆ అబ్బాయి అదృష్టవంతుడే కావచ్చు, కాకపోతే ఆ అదృష్టానికి కారణం మాత్రం వీళ్ళ మంచితనం తప్ప మరేమీ కాదు. ఎంత గొప్ప హృదయాలు కాకపోతే ఒక వంట మనిషిని తన కొడుకుని ఇలా చూసుకుంటారు అంటుంది రోహిణి. ఆ మాటలు విన్న హరిశ్చంద్ర ప్రసాద్ ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోతారు. శకుంతల మాత్రం, అయ్యో, ఇందులో మా మంచితనం ఏం లేదు, వాడి అదృష్టము లేదు. వాళ్ళకే మేము రుణపడి ఉన్నాం. ఈరోజు మా కుటుంబం ఇలా సంతోషంగా ఉన్నామంటే అది వాళ్ళ వల్లే. వాళ్ళ రుణం మేము బహుశా ఏ జన్మలోనూ తీర్చుకోలేకపోవచ్చు అంటుంది. అదేంటి, మీరు వాళ్లకు రుణపడి ఉండడమేంటి అంటుంది అనుమానంగా రోహిణి. అవునండి, నేను ఈరోజు ఇలా పసుపు కుంకుమలతో కలకలలాడుతూ ఉండడానికి నిర్మల తన పసుపు కుంకాలను దూరం చేసుకోవాల్సి వచ్చింది అని హరిశ్చంద్ర ప్రసాద్ వైపు దీనంగా చూస్తూ ఒక్క నిమిషం ఆగుతుంది శకుంతల. ఒక్క నిమిషం అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఏం జరిగిందో అన్నట్లు అందరూ దిగ్భ్రాంతితో చూస్తున్నారు. నిజమా అన్నట్లు హరిశ్చంద్ర ప్రసాద్ వైపు నెమ్మదిగా తల తిప్పి చూస్తారు పరశురాం. అవును అన్నట్లు అంతే నెమ్మదిగా తల ఊపుతారు హరిశ్చంద్ర ప్రసాద్. అసలు ఏం జరిగింది హరి, మాకేం అర్థం కావట్లేదు అడుగుతారు పరశురాం. అప్పుడు హరిశ్చంద్ర ప్రసాద్ ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు. అది నాకు అప్పుడప్పుడే బిజినెస్లో మంచి లాభాలు మొదలై నేను ఒక స్థాయికి వచ్చాను. అప్పుడే పెద్ద ఇల్లు కూడా కట్టుకున్నాం. ఇక కారు కూడా కొనుక్కుందామని అనుకున్నాం. కానీ నాకేమో డ్రైవింగ్ కొత్త, పైగా పిల్లలను శకుంతలను బయటకు తీసుకువెళ్ళడానికి కూడా నాకు అస్సలు ఖాళీ ఉండేది కాదు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.